రూపాయలు అంబటి రాంబాబు అని చెప్తాడు. ఆ ముష్టి 5 రూపాయలు కాదు, 25 రూపాయలు ఇస్తాను, కోటి రూపాయలు ఇస్తాను. ఇప్పుడు నాది శ్రీకాకుళం జిల్లా మెట్టవలస జీసేడు మండలం. మాది ఏంటంటే నేను కోటి రూపాయలు ఇస్తాను. అసలు రాంబాబు అనేది ఈ సంక్షేమ పథకం అనేది అవలంబించగలరా?
అది
అల్లది సెలవు తొడ మీద తొడ.
అది
అంబటి రాంబాబు నాది శ్రీకాకుళం జిల్లా జీసేడు మండలం మెట్టవలస గ్రామం పైన రామకృష్ణ.
కాదు బాబాయ్, అసలుకి తినే భోజనాన్ని ఈ ముష్టితో పోల్చ.
ముష్టి ఆడండి అంబటి రాంబాబు అనేది ఎదరా.
తినే
అసలు తినే భోజనాన్ని ముష్టి 5 రూపాయలు అంటే ముష్టి 5 అన్నం అనేది ఏంటి తెలిసిన? అసలు పరబ్రహ్మ స్వరూపం.
ఎంతమంది పేదలు రోడ్డు మీద ఉన్నారు, ఉన్నారు లేక
అసలు అంబటి రాంబాబు ఏంటంటే ఈ ముష్టి 5 రూపాయలు అంటే ఆ ముష్టి 5 రూపాయలు ఆయన అవలంబించవచ్చుగా.
5 రూపాయలు ఉంది,
అసలు రేషన్ బియ్యం ఇస్తున్నారు, ఒక డీలర్ కట్ చేయలే, ఒక డీలర్ కట్ చేయలే, డీలర్ కట్ చేయకోకుండా ఒక వాహనం, ఒక వాలంటీరు, ఒక డ్రైవరు, ఒక క్లీనరు అంటే ఒక ఒక ఒక
సరే బాబాయ్, ఇదిగో ఇవన్నీ కాదు, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత పథకాలన్నీ ఎత్తేస్తున్నాడు అంటున్నారు. నిజంగానే ఎత్తేస్తున్నాడు పథకాలు? మీరు చెప్పండి బాబాయ్.
ఎవరండి చెప్పింది?
ఎవరైనా చెప్పేది వైసీపీ
ఎవరు చెప్పారు?
అంబటి రాంబాబు అంటున్నాడుగా,
నాయకులు
ఆడికి తెలుసా అసలు?
జగన్మోహన్ రెడ్డి కూడా అంటున్నాడు.
ఎందుకు తొందరగా వెళ్ళిపోతాడు లోపలికి, తొందరగా వెళ్ళిపోతాడు లోపలికి వెళ్తాడు, అది సమస్య లేదు.
అవును ఆయన అంటాడండి. అసలు జగన్మోహన్ రెడ్డి అంటాడు అండా
ఆయన గురించి ఏం చెప్పుకోకూడదండి. ఆ జగన్ గురించి మాకు చెప్పకండి, మా మంట ఎక్కుతుంది.
అంటే ఎందుకంటే అన్నా క్యాంటీన్లు అనే ముసుగేసి ఈ అన్నా క్యాంటీన్లలో కూడా స్కామ్ చేస్తున్నాడు చంద్రబాబు.
నువ్వు వచ్చావు కదా, ముందు పెట్టావు కదా అన్న క్యాంటీన్ తీసేసి మీరు రాజన్న పథకం అని పెట్టావు కదా, పెట్టావా? 100 మంది పెట్టావా చెప్పు? చెప్పలేదు, పెట్టలేదు కదా. దాని గురించి నీకెందుకు డిస్కషనా? దాని గురించి డిస్కషన్ ఎందుకు? నువ్వు ఏదో అడుక్కుని తినేవాళ్ళు చాలామంది ఉండారు. 5 రూపాయలు భోజనం ఎట్టా? మీరే ప్రతి ఒక్కరు తినాల్సింది భోజనం, దాని సమస్య ఏం లేదు. దాని గురించి వీళ్ళకి ఎందుకు కడుపులో మంట? పెట్టేవాడు దేవుడే కండి, అందరికీ దేవుడే పెట్టే ఆయన.
అంతేగా.
దండ పెట్టొచ్చు, చంద్రబాబు దండం పెట్టొచ్చు గ్యారంటీగా, దాని గురించి సమస్య లేదండి.
ఇప్పుడు కూడా ఏ పార్టీ వాళ్ళని పెడతారు.
నెక్స్ట్ పరిపాలన మళ్ళీ ఏందే, నెక్స్ట్ పరిపాలన ఏందే, చంద్రబాబు గారు గ్యారంటీ.
ఇప్పుడు మన పార్టీ వాళ్ళు తింటారని ఉండదు కదా.
లేదు, 2029లో నేను తిరిగి.
రాండి, యాడికి వస్తాడు? అండమాన్ జైల్లో ఉంటాడు. 2009లో అండమాన్ జైల్లో ఉంటాడు ఒక్కడే. ఏడా చిప్పకూడు తింటా, ఈ జగన్ చిప్పకూడు తింటా అండర్ గ్రౌండ్ జైల్లో ఉంటాడు.
ఎందుకని అంత మాట అన్నారు?
అరే
ఆయన చేసే అవినీతి అంటే
మంటెక్కి అండి ఈ పథకాలు అన్నాడు. మా పిల్లకు ఏది ఇది ప్లాట్ ఇలా ఇంతవరకు ఆల్రెడీ అందరికి ప్లాట్లు ఇచ్చారు మన ఊళ్ళో, బండారు పిల్ల అని తాడికొండల మండలం. మా సమస్య ఏంటంటే మా కూతురికి 3 సార్లు జగన్ కళ్యాణ్ నేను మారా, అయినా గౌరవీల. ఎందుకు గౌరవీల?
చెప్పండి, మీరే చెప్పండి.
అంటే ఏదైనా సరే
దెంగటం మూర్తి వీళ్ళంతా దెంగే సూచనలే. వీళ్ళంతా ప్రధానమంత్రి ముఖ్యమంత్రి కానిచ్చి లోకల లీడర్లు అందరు దెంగేవాళ్ళే. దీంట్లో ఎవరు సమస్య లేదు. అంత పని అయిపోయిన తర్వాత ముసుగేసుకుని పనుకున్న రకాలు వీళ్ళు. అది
అంటే ఇప్పుడు మళ్ళీ 2029 వచ్చే అవకాశం లేదంటారు,
అండమాన్ జైల్లోకి వెళ్తాం.
అంతే అంటారు.
11 మంది ఒక్కడు ఉంటాడు, పక్కన వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఒకళ్ళు ఎటు పోతారో తెలియదు వాళ్ళకి.
అసలు వైసీపీ పార్టీ అనేది
అది
అడక్క సార్, వైసీపీ పార్టీ అనేది ఏంటంటే కాంగ్రెస్ సోనియా గాంధీ అనేది అసలు ఏంటంటే తెలంగాణ రాష్ట్ర విభజన చేసినందువలన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాదులే ఈ వైసీపీ ప్రభుత్వం
సరే వెళ్తానండి.
ఓకే బాబాయ్, ఓకే బాబాయ్, ఓకే బాబాయ్, thank you.
అప్పట్లో లేదు. అంతేగాని.
ఏమండి?